హాయ్ అండి, నేను మీ విజయ్. Nenu na mata, నేను నా కాలజ్ఞానం. సూర్యుడి మహిమలు తొందరలో తెలుస్తాయని చెప్పాను. సూర్యుడు మనుష్య రూపాన కనబడతాడు అని చెప్పాను. సముద్రాలు ఉప్పొంగుతాయి అని చెప్పాను. అతివృష్టి అనావృష్టి పడుతుంది అని చెప్పాను. అంటే వానలు, ఎండలు, ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయి ఏ సంవత్సరం కానీ 70 వరకు వెళ్తుంది, ఆఖరికి 60.3 అదే 60.3 వరకు ఉంటుందన్న. ఆల్రెడీ 60.3 రీచ్ అయిన ఊర్లు నాకు మెన్షన్గా వచ్చినాయి. ఢిల్లీలో ఏం జరుగుతుందో ఒకసారి సూర్యుడి తాపం వల్ల పైకప్పులు సైతము పిండి పిండి అయిపోయి ఆ హీట్కి చుట్టూ ఉన్న గోడలు పగిలిపోయి లోపల ఉన్న ట్రైల్స్ కూడా వాటికవే పగిలి పైకి లేస్తున్నాయి. చూడండి ఈ వీడియో. జనాభా నన్ను నమ్మమని నేను చెప్పట్లా, జరిగేటి ఏం జరగబోతాయో అది తథ్యం అని చెప్తున్నా. ఇది ఖచ్చితం. మీరు నన్ను నమ్మండి, నమ్మకపోండి, అది మీ మనోభావానికి సంబంధించింది, మీ మనసుకు సంబంధించింది. సరేనా? ఒకరికి నేను నిరూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఎప్పుడో బ్రహ్మంగారు చెప్పారు, విన్నామంతే తప్ప అని అనుకుంటున్నారు ఇప్పుడు వాళ్ళు. కానీ రాబోయే తరాలు బ్రహ్మంగారు లాంటి ఆయన ఇంకొక ఆయన పుట్టాడు, ఆయన చెప్పింది ఆన్ the spot ఎక్కడెక్కడ జరగాలో ఆయన మెన్షన్ చేసి మరీ చెప్పాడు. ఆయన డేటు, పర్సన్స్ ఏవేంటి, ఎక్కడ జరుగుతాయి అని చెప్పుకుంటారు తర్వాతి తరాలు. అర్థమవుతుందా? బ్రహ్మంగారిది ఒక సినిమా మాత్రమే ఉంది, అర్థమవుతుందా? లేదా ఒక గుడి మాత్రమే ఉంది. కానీ నన్ను లైవ్లో చూస్తారు అప్పట్లో, ఎందుకంటే ఇప్పుడు వీడియోస్ ఉంటున్నాయి కదా, టెక్నాలజీ పెరిగింది కదా, అప్పటికి ఇంకా బాగా దొరుకుతుంది. కాకపోతే ఇప్పుడు మనం చెప్పేటి అంటే రాబోయే తరాలకి భయం కలిగించేలా ఉండకూడదు, వాళ్ళు భయపడాలి అంతే. దేనికంటే సనాతన ధర్మం ఎంత గొప్పదో, ఒక విద్యావంతుడైతే ఉద్యోగరీత్యా ఎంత తన వర్క్ని ఎంత ప్రేమిస్తాడో, అదే ఒక మంత్రశక్తి, ఒక తంత్రశక్తి, ఒక యంత్రశక్తి ఎలా ఉండబోతుందో, అది ఎక్కడి నుంచి పుట్టుక, దానికి మూలం ఎవరు, అధిష్టాన చక్రాలంటే ఏంటి, సచక్రాలంటే ఏంటి, నెక్స్ట్ జనరేషన్ కొంతమందికి మనకే తెలియదు. నెక్స్ట్ జనరేషన్ తర్వాత జనరేషన్ అంటే ఇంకొక 50 ఏళ్ళ తర్వాత అసలు ఇవేమి కనపడవు. కానీ ఈ వీడియోలు ఉంటాయి కదా, ఎవరో ఒకరు మంచి తల్లిదండ్రులు బిడ్డలను పెంచుతారు కదా, విద్యాబుద్ధులు నేర్పించి సనాతన ధర్మం టైప్ అంటే భగవంతుడికి కనీసం చేత్తో మొక్కరా అని చెప్పి నేర్పిస్తుంటారు కదా, అలాంటి తల్లిదండ్రులకు పుట్టిన బిడ్డలు వాళ్ళ బిడ్డలకు కూడా అదే చెప్తారు. అలాంటప్పుడు ఇలాంటి వీడియోలు వాళ్ళకి మంచి జరుగుతాయి. ఇది మీకోసం కాదు, నా కోసము కాదు, సరేనా? దీని నుంచి ఏం నాకేం లక్షలు ఊడిపడిపోవు, అది గుర్తుపెట్టుకోండి. వీడియోస్ వల్ల నాకేం రావు. రావాలి అని అనుకుంటే గట్టి కొడితే ఎంత వస్తుందండి? 8,000 వస్తుంది, 9,000 వస్తుంది. నా సిగరెట్లకు సరిపోవు, అది మీకు తెలుసు. చెప్పేది వినండి. ఇంకొకసారి అత్యంత ప్రమాదకరమైన వార్తలు చెప్తాను, వినండి. హిందూపురం, తమిళనాడు, కొట్టాయం, రాయవేలూరు, వేలూరు, జింకలమడుగు, జమ్మలమడుగు, తాళ్ళూరు, తండూరు, కావలి, ఒంగోలు, మాలకొండ, ఉదయగిరి, కలిగిరి, మార్కాపురము, కంచికచర్ల, నందిగామ, కామారెడ్డి, జనగాం, కరీంనగర్, జగిత్యాల, వినుకొండ, సిద్దిపేట, తురకపాలెం, అనంతపురం, రాజంపేట, మోదుకూరు, అదే మైదుకూరు, కోయిలకుంట్ల, బనగానపల్లి, కందిమల్లాయిపల్లి, యాగంటి, బసవేశ్వరం, రాజమండ్రి, సామర్లకోట, పిఠాపురము, కాకినాడ ఇటువంటిలో మహాప్రళయాలు సంభవించబోతున్నాయి. ఒక్కో దుక్కున ఏ రోజు ఈరోజు శుభవార్త వినలేదురా అన్నట్టుగా ఉంటుంది. అపముచ్చు బారిన పడి 2030 నాటికి ఆనందనామ సంవత్సరము వస్తుంది అన్న టయానికి ఒక్కరోజు ముందు అన్నీ ఆగిపోతాయి. అప్పుడు దాకా జరగాల్సినవన్నీ నేను చెప్తాను, జరిగేటివన్నీ జరుగుతూనే ఉంటాయి. ఏమి జరుగుతాయో భగవంతుడు నాకు ముందుగానే ఇచ్చి పంపించాడు. నేను చెప్పిన డేటు, టైము, ఊరు అన్నీ మెన్షన్ చేసి ఆడ పెట్టా, అంతే. నాకు గుర్తుకొచ్చినవి చెప్తున్నాను, గుర్తుకు రానట్టు కొన్ని చెప్పడం వదిలేయడం అవి జరిగిపోవడం కూడా అయిపోయింది. నిన్న వీడియోలో కూడా చెప్పా, మరో ప్రమాదం జరగాల్సింది.
మన విమానంది కొంచెం లేట్ అవ్వద్దని చెప్పి జనవరి 28వ తేదీ చెప్పాను. అప్పటికి 6 ఫ్లైట్లు కూలిపోతాయని చెప్పాను, 6 కూలిపోయినాయి. ఇది ఏడోది. ఇంకా ఉన్నాయి ఒక 2 హెలికాప్టర్లు. అట్లాగే వైజాగు భీమిలి కొండ కరిగిపోతుంది. కరిగిపోవడం అంటే చుట్టూ సముద్ర ఘోషకి అలలకి కరిగిపోయి కొండ కూలుతుంది. అక్కడ పైన ఉన్న పార్క్ ఏదో ఉంటుంది, కైలాసగిరో ఏదో ఉంటుంది, అది కూడా కుప్పకూలిపోతుంది. ఢిల్లీలో అత్యధికంగా చెప్పాను కదా, 8.7 8.6 వరకు భూకంపం తీవ్రత వస్తుంది. ఎర్రకోటకి బీటలు వారుతాయని చెప్పాను. ఇవన్నీ సత్యమే. అట్లా నెల్లూరుకి ఏం ప్రత్యేకించి నేనున్నానని ఏం రాకుండా పోదు. నెల్లూరు కూడా నీట మునగాల్సిందే. అది బ్రహ్మంగారు చెప్పారు, కానీ ఎలా మునుగుద్దో అని చెప్పలేదు. తూర్పు నుంచి సముద్రము, దక్షిణం నుంచి సంగమేశ్వరానికి సంబంధించిన సంగము డ్యాము తగలడం వల్ల ఇటు పెన్నా నది, ఉత్తరాన పెన్నా నది, మధ్యమున అంటే నెల్లూరు పడమర నుంచి సోమశిల డ్యామ్, ఈ 2 డ్యాములు పగిలి నెల్లూరుకి ముప్పెను వాటిల్లుతుంది. ఇది తర్జుమా. కంచిలో కామాక్షమ్మ విలవిలలాడుతుంది. పొదిలి నిమ్మమ్మ, నేను అమ్మ అని అంటానండి, ఆవిడ అసలు పేరు వచ్చి పొదిలి నిమ్మవ్వ, అవ్వ, పొదిలి నిమ్మవ్వ. కంచిలో కామాక్షమ్మ, మధురలో మీనాక్షమ్మ, కనక దుర్గమ్మ, మారమ్మ, గణపతి, మనం కొలిచే విఘ్నేశ్వరుడు అండి, గణపతి, భేతాళుడు, అందరూ కృష్ణానది దాటి కందిమల్లాయపల్లికి చేరారు. ఇది ఇటీవల కాలంలో జరుగుతుంది. విజయవాడ కొండ మీద ఉన్న దుర్గమ్మ కొండ సగం పగులుతుంది, రెండుగా విడిపోతుంది. హరి ఓం అని ఒక శబ్దం వినిపిస్తుంది. అది ఎలా ఉంటుందంటే 100 డీజిల్ పెడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. 3 రోజులు వినిపిస్తుంది. ఆ విన్నవారు ఆ 3 రోజుల్లో ఎన్ని వందల కోట్ల మంది అంటే అన్ని వందల కోట్ల మంది చనిపోగలరు. విని వాళ్ళు కొంతమందికి వినపడదు.
అది దైవాంశ సంభూతులైన వాళ్ళకి, ఇంట్లో దైవానికి నమస్కారం చేస్తున్న కుటుంబీకులకి ఇది వర్తిస్తుంది. చిన్న పిల్లవాడైనా నమస్కారం చేసుకున్న వాళ్ళకి ఇది వర్తిస్తుంది. ఇది తర్జము. టెంపరేచరు ఢిల్లీలో ఈరోజు ఎలా ఉందో మీరు చూసుకోండి. నేను చెప్పిన టెంపరేచర్ అయింది. మనిషిలో రక్తము, ఒంటిలో రక్తము, నీరు అన్నీ వెండిపోయి ఎక్కడ పడ్డవాడు బయటకు వెళ్ళినాడు చచ్చిపోతా. ఎన్ని హెల్మెట్లు పెట్టుకోండి, ఎన్ని బట్టలు లోపలేసుకోండి, చెమట ద్వారా సరే మీ ఇంట్లో ఒంటిలో ఉన్న శరీరంలో ఉన్న మొత్తము బయటకు వచ్చి నీటి చొక్క నీటి శాతం అంటే మనిషి శరీరంలో 75% నాకు తెలిసి 70% వాటర్ లిక్విడే ఉంటుంది. మిగతా అది 20% బోన్స్, 10% బ్లడ్, అంతే లెక్క నాకు తెలిసి. మిగతా అవయవాలన్నీ 30%. బాడీలో 70% వాటరే ఉంటుంది. ఈ వాటర్ మొత్తం ఎండిపోతే మనిషి ఎలా అయిపోతాడు? ఆన్ the spot అంటే ఒక అరగంట ప్రయాణంలోనే మనిషి అటుపోయి ఇటు వచ్చే లోపలికి ఆ 70 డిగ్రీస్ ఉన్న టెంపరేచర్ వల్ల మనిషి ఉడకబెడితే ఎట్లా అయిపోతాడో అట్లా ఉడికిపోయి కండలు ఊడిపోతాయి, అరికాళ్ళు బొబ్బలెక్కుతాయి, అరికంట్లు మంటలు వస్తాయి, కళ్ళు పేలుతాయి, ఎర్రబడతాయి, నుదుట వాపు వస్తుంది. తల వెంట్రుకలు ఇలా పట్టుకుంటే మొత్తం ఎలా కావాలంటే అలా వచ్చేస్తాయి, ఎందుకంటే ఆల్రెడీ కాలిపోయి ఉంటాయి. అంత తీవ్రతమైన ఎండ కురుస్తుంది. సరే, ఇవన్నీ ఏదో జరిగిపోతున్నాయి, ఆయన ఏదో చెప్తున్నాడు, ఆన్ the స్పాట్లో జరిగిపోతున్నాయి అనుకోవచ్చు కదా. మరి సూర్యుడిని కూడా సాధించే శక్తి ఎవరికి ఉందో చెప్పండి. సూర్యుడిని శాసించే శక్తి హనుమంతుడికి కూడా లేదు. ఎందుకంటే సూర్యుడు గురువు, హనుమంతుడి గురువు సూర్యుడు. ఆయనకు ఆయన నిర్ణయం తీసుకోవాలి కాబట్టి ఎవరి మాట వినడు ఆయన. ఒక ఇంద్రుడు దేవతల అధిపతి కాబట్టి ఆయన వర్షంలోనే ఉంటాడు ఆయన. అర్థమైందా? కానీ చెప్పాను, మీరు అహంకారంతో అనుకుంటారో ఏమనుకుంటారో, బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పేటప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆయన చెప్పిన వాక్కుకి కట్టుబడ్డారు. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్తున్న కాలజ్ఞానానికి కూడా బ్రహ్మైనా విష్ణువైనా మహేశ్వరుడైనా గీత దాటి రారు, నేను చెప్పిందే జరుగుద్ది. ఇది తర్జం. తదాస్తు. యదా యదాని ధర్మస్య సంభవామి యుగే యుగే. దీనికి అర్థం తెలిసిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు శ్రీరామ రక్ష సర్వద్రక్ష. తదాస్తు.
మీరు బాగుండాలని, మీ పిల్లలకి చూపించి నేర్పిస్తారని, దైవానుగ్రహం ఉండాలని నేను పాకులాడుతున్నాను, అంతే తప్ప ఇంకేం లేదు. అర్థమవుతుందా? ఉంటానండి, బాయ్. అది వీడియో నాకు చిన్న క్లిప్పే ఉంది. రేపు వేరే వీడియో వస్తుంది యాక్సిడెంట్ది. అంటే రేపు జరగబోయే చెప్తున్నాను. రేపు ఒక యాక్సిడెంట్ జరిగి 9 మంది చనిపోతున్నారు. ఆ 9 మంది చనిపోయిన వీడియోతో పాటు ఈ టెంపరేచర్ వల్ల ఢిల్లీలో పగిలిన అవి ఆ 2 వీడియోలు పెడతాను. నేను ఒక్కోసారి ముందు రోజు వీడియోలు వెనక రోజు పెడుతున్నా, ఎందుకంటే టైం లేక. కరోనాకు మందు తయారు చేస్తున్నా. మీరు చెప్పారు కదా కరోనా రాదు, అది ఎక్కడికో పోయిందని. ఇది కూడా కరోనా కాదు, కరోనా లేదు, కానీ దాన్ని మించింది అది. కనపడకుండా ఎన్ని పట్టుబడస్తాడు చూడండి శత్రువు, అలాంటిది ఇది. మీరు అనుకుంటుంది అది వస్తుంది నలుగురికి ఐదుగురికి సోకుతుందని మీరు అనుకుంటున్నారు. మాస్క్ కంపల్సరీ ధరించాల్సి వస్తుంది. మాస్క్ వేసుకున్నా కూడా ఇంతకుముందు పీలిస్తే వచ్చేది, ఇప్పుడు పీల్చాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూర్చున్నా వస్తుంది అది, ఎత్తుక్కుంటాం. ఇది మహమ్మారి. 5 వర్షన్స్ తీసుకుంటుంది. కుంభి, కుంభిని, మహాకుంభిని, వజ్రకావి, ఇంకోటి ఉంది తర్వాత చెప్తాను. అతి భయంకరంగా ఉంటుంది. 5 వర్షన్ అతి భయంకరంగా ఉంటుంది. ఇది 2-వే రెండో దశలోకి మొదలుపెట్టింది. 3, 4, 5కి ఇంకా 3 నెలలు మాత్రమే ఉంది. ఈ 3 దశల్లో మనిషి ఎంతవరకు జీవించగలడో ఆ దైవనామ స్మరణ చేసిన వాళ్ళు, నా వీడియోలు చూస్తున్న వాళ్ళు మాత్రమే పొత్తులై కాస్తాను నేను. మిగతా వాళ్ళు విగత జీవులే. తదాస్తు.